యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోవహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, ఆదివారం. సూర్యోదయం 6:44, సూర్యాస్తమయం 6:15. తిథి త్రయోదశి రాత్రి 4:04 వరకు. నక్షత్రం ఉత్తరాషాఢ రాత్రి 11:16 వరకు. వర్జం ఉదయం 7:15 నుంచి 8:51 వరకు. మరల రాత్రి 3:19 నుంచి 4:56 వరకు. దుర్ముహూర్తం సాయంకాలం 4:43 నుంచి 5:29 వరకు. అమృతకాలం సాయంకాలం 4:51 నుంచి 6:27 వరకు. రాహుకాలం ఆదివారం కాబట్టి సాయంకాలం 4:30 నుంచి 6 గంటల వరకు. నేటి విశేషాలు: మాఘ ఆదివారం, అలాగే మీన అయనం. ఈ మీనాయనం అనేటువంటి దాని వలన ఉదయం 11:47 నుంచి సాయంకాలం 6:11 వరకు ఈ అయనే ప్రయుక్తమైనటువంటి పుణ్యకాలంగా పరిగణన చేయాల్సి వస్తుంది. ఆ విధంగా పరిగణించినందువలన ఆ సమయంలో మనం దానం కానీ అలాగే పితృదేవతారాధన కానీ ఏది చేసినా కూడా చాలా విశిష్టమైనటువంటి ఫలితాలను అందజేస్తుంది. అదేవిధంగా ఈరోజు సాయంకాలం ప్రదోషం కూడా ఉంది. ఆ ప్రదోషం ఉన్నందువలన సూర్యాస్తమయం నుంచి ఒక 48 నిమిషాల పాటు మనం శివారాధన చేసినా శివనామస్మరణ చేసినా అది చాలా అత్యుత్తమమైనటువంటి ఫలితాలను అందజేస్తుంది. నేటి ఆణిముత్యం: ధనం మనుషుల్ని సృష్టించదు, మనుషులే ధనాన్ని సృష్టిస్తారు.